కోసం అంబేద్కర్ గారు తన పిల్లలను కూడా చనిపోయినా కూడా ఆగకుండా అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని మనకు రాసి ఈ దేశానికి సంబంధించిన ఈ దేశాన్ని మన కోసం ఇచ్చినటువంటి అంబేద్కర్ గారు. ఈ అంబేద్కర్ గారిని వారు చేసిన రాజ్యాంగంగా వాళ్ళు ఈ దేశాన్ని ఏలుకుంటూ అంబేద్కర్ గారిని విమర్శలు చేస్తూ ఉన్నారు. ఒక్కొక్కరిని మొత్తం విమర్శ ఆ రోజు స్వాతంత్ర పోరాటంలో చేసినటువంటి వాళ్ళందరినీ విమర్శలు చేసుకుంటూ వాళ్ళు ఈరోజు దేశ రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తులు ఇవాళ దేశాన్ని ఏళ్తా ఉన్నారు. రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేయడం జరిగింది. 4500 కిలోమీటర్లు చేసిండు. ఆ చేసిన తర్వాత ఒకటే ఆలోచన వచ్చింది, రాజ్యాంగాన్ని రాసుకున్నాం కానీ అందులో రాసుకున్న వాటిని అమలయ్యే పరిస్థితి లేదు. అమలు కావాలంటే ఈ జనాభా ప్రాతిపదికన వాళ్ళెంత వాళ్ళ వాటా అంత కావాలని వారు కంకణం కట్టుకొని ఈ దేశంలో మాకు అధికారం వచ్చినట్టు అవుతుంటే జనగణనతో పాటు కులగణన చేసి మీ వాటా ప్రకారం మీకు వాటా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా అని వారు ప్రకటన చేయడం జరిగింది. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాలేదు. మాకు వచ్చినటువంటి రాష్ట్రమైనటువంటి తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వారితో ఒకటి ఆదేశం చేయడం జరిగింది. మనం 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తానన్నాం, కులగణన చేసి 42% మనం ఇవ్వాలి అని చెప్పి వీరికి ఆదేశం చేస్తే వెంటనే కులగణన చేసి వారు మొత్తం తయారు చేసి అసెంబ్లీలో తీర్మానం చేసి కూడా పార్లమెంటు గవర్నర్ ద్వారా పార్లమెంటు కూడా పంపడం జరిగింది. కానీ పార్లమెంటులో రాహుల్ గాంధీ నిలదీసి మేము చేసినాం, మా రాష్ట్రంలో చేసినాం, దేశం మొత్తం చేయాలని పార్లమెంటులో నిండు సభలో చెప్పడం జరిగింది. వారి మాటలకు, వారి త్యాగానికి, వారి పోరాట ఫలితానికి మాట్లాడినప్పుడు వాళ్ళు ఒకటే అన్నారు, అర్బన్ నక్సలైట్ అన్నారు. కులగణనలు చేయాలి అంటే అర్బన్ నక్సలైట్ అన్నారు, అంటే కులాల మధ్యలో చిచ్చు పెడతాను రాహుల్ గాంధీ అన్నాడు. మరి ఇవాళ నువ్వు కులగణన, జనగణనతో పాటు కులగణన చేస్తానన్నావు అంటాను, అంటే నీ ఏ భయంతో అంటాను? ఒక్కసారి ఆలోచన చేయాలి. ప్రజలందరిలో తిరుగుబాటు వచ్చింది. రాహుల్ గాంధీ ఒకటే అంటాడు, నేను చేయడం కాదు, ఎక్కువ జనాభా ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతికి నాయకత్వం రావాలి, వాళ్ళు ఈ దేశ సంపదను అనుభవించాలని రాహుల్ గాంధీ గారు అంటూ ఉన్నారు. అందుకోసం మనమందరం ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి ఇల్లు ఇల్లు తిరగాలి. కాంగ్రెస్ పార్టీని వాళ్ళు ఏదైతే దుష్ప్రచారం చేస్తా ఉన్నారో, కాంగ్రెస్ పార్టీ దేశానికి స్వాతంత్రం తెచ్చింది, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది. తెలంగాణ ఇచ్చిన తెలంగాణను అప్పుల పాలు చేసి ఆగమాగం చేసి ఇవాళ వాళ్ళ నీతులు చెప్పడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ అప్పులను పూడ్చుకోవడం కోసం ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఏ ఒక్కటి కూడా వెనక తీసుకోకుండా ఏదైతే మాట ఇచ్చిండో ఖచ్చితంగా 5 సంవత్సరాల లోపు ఆ మాట నిలబెట్టుకోవడం కోసం రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
మీటింగ్లో ఉన్నా, మీటింగ్.
అందుకోసం ఈ బోకర్ మాటలు మాట.